హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను చుక్కకూర మటన్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, వైట్ రైస్లకు బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. నేను పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉందండి మటను. దాంట్లోకి నేను 1.5 టీ స్పూను కారం వేస్తున్నాను, ఎందుకంటే చుక్కకూర ఉంటుంది కదా, పులుపు కాబట్టి పడుతుంది. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడినంత ఉప్పు. ఇవన్నీ కలిపేసుకొని పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని మ్యారినేట్ చేయాలి. మొత్తం కలిపేసానండి, అంతా కలిసేట్టుగా. తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం మ్యారినేట్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకుందామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దామా. ఈ లోపల మనము ఇవి కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, తర్వాత ఉల్లిపాయలు ఒక 2 పెద్దవి, ఇది చుక్కకూర 2 కట్టలు తీసుకున్నాను. ఇవి శుభ్రం చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత చూద్దాం హాఫ్ అన్ అవర్ తర్వాత. ఇప్పుడు చూడండి, హాఫ్ అన్ అవర్కి ఎక్కువైపోయింది. నేను మటన్ నానబెట్టేసి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. కుక్కర్లో చేస్తాను. దీంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడెక్కాలండి. నూనె వేడెక్కిందండి. ముందు పచ్చిమిరపకాయలు నేను ఒక 3 తీసుకొని సన్నగా కట్ చేశాను, అవి వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేయాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఇప్పుడు అవి పచ్చిమిరపకాయలు సగం వేగినాయి. తర్వాత ఇవి వేస్తే రెండు కలిపి వేగుతాయి అన్నమాట. ఒక 2-3 నిమిషాలు దీన్ని వేపుకోవాలండి. రంగు మారాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు రంగు మారినాయండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి కలిపేసి ఇప్పుడు మనం నానబెట్టుకున్న మటన్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పసుపు అన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు వేసేది ఏమి లేదు. ఇప్పుడు ఇలా కలిపేసుకొని దీన్ని మూత పెట్టాలండి. దీంట్లో నీళ్లు ఊరాలన్నమాట. కలిపేసాను. ఇప్పుడు మూత పెడతా నేను. విజిల్ తీసేసి ఒక్క 5 మినిట్స్ దాన్ని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెడితే వాటర్ అంతా వస్తుంది. అప్పుడు చూద్దామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారా, ఆయిల్ వచ్చింది పైకి, అంటే దీంట్లో నీళ్ళంతా పోయినాయండి. చూసారా, వాటర్ వచ్చింది, అది ఆయిల్ అంతా వచ్చింది బయటికి, వాటర్ అంతా ఇనికిపోయింది, వేగిందనమాట ఇది. ఇప్పుడు దీంట్లో నీళ్ళు పోసేయాలి ఉడకడానికి. ఈ ముక్క మునిగేంత వరకు పోసుకోండి.
ఇలా చేసుకున్నాక మూత పెట్టేసి ఒక 3 విజిల్ వచ్చేదాకా పెడదామండి. మీడియం మంట పెట్టుకోండి. మీడియం మంట మీద 3 విజిల్ వచ్చే వరకు చూసి తర్వాత తీద్దాము. కుక్కరు 3 విజిల్లు వచ్చినాయండి. తర్వాత నేను బంద్ చేశాను. కుక్కర్ చల్లగా కూడా అయిపోయింది. ఇప్పుడు తీసి చూద్దాము. ఇది మటన్ అయితే బాగా లేతగా ఉందండి. మీరు తెచ్చుకున్న మటన్ కొంచెం ముదురుగా ఉంటే ఇంకొక 2 విజిల్లు పెట్టండి. ఇప్పుడు చూద్దాము ముక్కు ఉడికిందా లేదా. చూడండి, ఊడిపోతుంది, అంటే ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి చూసారా, ఆయిల్ కూడా బాగానే వచ్చింది. ఇలా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మనం, నేను స్టవ్ వెలిగిస్తాను. మళ్ళీ స్టవ్ వెలిగించి ఇప్పుడు మనం ఈ చుక్కకూర ఇందులో పెట్టుకుందాము. చుక్కకూర పెట్టుకొని బాగా అది ఉడకాలన్నమాట, స్మాష్ అయిపోవాలి. కొంచెం కొత్తిమీర కూడా ఉంది, అది కూడా వేసేస్తున్నాను. రెండు కలిపి వేస్తున్నాను. ఇలా వేసుకున్నాక మంచిగా కలిపేసుకోండి. కలిపేసి ఒక్క 2 నిమిషాలు ఊరుకోండి మూత పెట్టేసి. అప్పుడు ఈ చుక్కకూర అంతా కూడా మెత్తగా అయిపోతుంది. తర్వాత చూద్దామండి. 2 మినిట్స్ నేను మూత పెడతాను. ఒక్క నిమిషం చూద్దామండి. మూత తీసి కొంచెం సిమ్లో పెట్టుకోండి స్టవ్. ఉడుకుతుంది ఇది. ఇప్పుడు దీంట్లోకి మనం మీట్ మసాలా 1 టీ స్పూన్ వేద్దాము. వేసి కలుపుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం చూసుకోండి ఉప్పు కారాలు సరిపోయినాయా లేదా. సాల్ట్ పడుతుందండి, నాకు పులుపు పడింది కదా, దానికి సరిపోను. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. కొంచెం వేస్తున్నాండి, సరిపోను వేస్తున్నాను. మీరు కూడా వేసుకొని ఒకసారి కలిపేయండి. కలిపేసి ఇప్పుడు దీన్ని ఉడకడానికి వదిలేసేయండి. నాకైతే కారం అన్నీ సరిపోయినాయి, ఒక్క సాల్ట్ ఒకటి తక్కువ ఉండే. బాగుందండి, సరిపోయింది. ఇప్పుడు నేను మూత పెట్టేసి అది చుక్కకూర బాగా దగ్గరికి మెత్తగా అయిపోయేదాకా ఉడికించుకోవాలి. చూద్దామండి. అయిందండి, చుక్కకూర మంచిగా స్మాష్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెము గరం మసాలా వేసుకుందామండి. పావు టీ స్పూన్ కూడా లేదు. ఒక్కసారి కలిపేసుకోండి. లాస్ట్లో వేసుకుంటే చాలా గుమగుమలాడుతుంది. అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. కుక్కర్ కూడా కొద్దిసేపు మూత పెడదాము. మూత పెట్టేస్తే ఆయిల్ అంతా పైకి వస్తుంది. తర్వాత మనం డిష్ అవుట్ చేసుకుందాము. నేను డిష్లోకి మార్చుకున్నానండి. చాలా టేస్టీగా అయింది. ఇది ఒక గంటెడు వేసుకొని మనం అన్నం అంతా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసుకొని మీరు చూడండి. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి ప్లీజ్. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంతవరకు బాయ్.